Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
బీసీ హక్కుల కోసం మనమంతా నిరంతరం శ్రమించాలని, ఆ దిశగా ప్రభుత్వాన్ని కోరుదామని, లేకపోతే పోరాడదామని రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు వై నాగేశ్వరరావు, రాష్ట్ర ఇన్ఛార్జ్ నూకాలమ్మ, గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, అనకాపల్లి ఎంపీ కార్యాలయం ఇన్ఛార్జ్ విజయనాయుడు పేర్కొన్నారు. పట్టణంలో స్థానిక విజయ రెసిడెన్సీలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బంధం వెంకటరమణ అధ్యక్షతన ఆదివారం జరిగిన సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాగేశ్వరరావు, నూకాలమ్మ, సురేంద్ర, ఎంపీ కార్యాలయం ఇన్ఛార్జ్ విజయ్ నాయుడు తదితరులు పాల్గొని మాట్లాడుతూ జాతీయ బీసీ సంఘం ఉత్తరాంధ్ర జిల్లాలో పటిష్టపరచడానికి సమర్థవంతమైన నాయకత్వం కావాలనే ఉద్దేశంతో రాజకీయంగా, సామాజికంగా ఎన్నో సేవలు అందిస్తున్న మహిళా నాయకురాలు పెద్దపాటి కళ్యాణికి జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్ ఆదేశాల మేరకు ఆమెను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా నేడు బాధ్యతలు స్వీకరిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఆమె నాయకత్వంలో ఉత్తరాంధ్రలో మన సంఘం పటిష్టపడుతుందని అన్నారు. నేడు రాజకీయ పార్టీలకు ధీటుగా బలమైన శక్తిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిర్మాణ పరంగా ముందుకు వెళ్తుందని అన్నారు. బీసీలకు స్థానిక సంస్థలు రిజర్వేషన్లు 34% కల్పించాలని, అదేవిధంగా చిరకాలంగా మనం ఎదురు చూస్తున్న చట్టసభల్లో 34% రిజర్వేషన్ కల్పించాలని, బీసీలకు మహిళా రిజర్వేషన్ సబ్ కోటా ఇవ్వాలని, బీసీ రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామని పేర్కొన్నారు.
బీసీ బీసీల ఐకమత్యం, బీసీల ఐకమత్యం. ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాల ఫలితంగా అనేక విధాలుగా ఈరోజు విద్యలో అయితే కొద్దిగా బీసీలు బాగా చదువుకోవడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మిగతా డిమాండ్స్ పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని తప్పకుండా మా జనాభా నిష్పత్తి ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం మళ్ళీ రాష్ట్రంలో అయితేనేమి కేంద్ర స్థాయిలోనే ఉండడం జరుగుతూ ఉంది. మరి తప్పకుండా మాకు మరి గత ప్రతి అలాగే లోకేష్ బాబు గారు కానీ బీసీ సమస్యల్ని, బీసీ కష్టాలన్నిటినీ మరి గ్రామ స్థాయిలో కానీ మరి వీధుల స్థాయిలో కానీ అనేక విధాలుగా మొరపెట్టుకోవడం జరిగింది. వాటన్నిటిపైన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వ పెద్దలు కానీ, లోకేష్ బాబు గారు కానీ బీసీలకు అనేక విధాలుగా మరి మంచి చేయడానికి ఈరోజు 24% స్థానిక సంస్థలు జరిపిన గత ప్రభుత్వంని తప్పని నిరూపించి 34%తో ఏర్పాటు చేయడం, బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని మరి ఏర్పాటు చేస్తామని చెప్పడం, బీసీ భవనాలన్నిటినీ తప్పకుండా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేస్తామని చెప్పడం, మరి గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్స్ బడ్జెట్ వేయకుండా నిర్వీర్యం చేయనప్పుడు వెంటనే మరి బీసీ కార్పొరేషన్స్కి నిధులు సమకూర్చి ఈరోజు 47,000 కోట్లని బడ్జెట్నిచ్చి అన్ని రకాలుగా బీసీలని ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రయత్నం చేయడం, హౌసింగ్లో ఎస్టీ ఎస్సీలకు మారిది 50,000ని ఎక్కువ చేసి హౌసింగ్ను కూడా కట్టుకోవడానికి ఏర్పాటు చేయడం, మరి మొన్ననే 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయితే దాంట్లో 2 స్థానాలు మరి బీసీలకు ఇవ్వడం, ఒక స్థానం ఎస్సీలకు ఇవ్వడం, మరి చూస్తూ ఉంటే బీసీలు పట్ల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చట్టసభల్లో బీసీల రిజర్వేషన్ అంశాన్ని కూడా శాసనసభలో తీర్మానం చేసి పార్లమెంటుకి పంపవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
तो कैसे हैं आप लोग? एक कहानी है जो सबको सुनानी है, जलने वालों की तो रूह भी जलानी है। एक कहानी है जो सबको सुनानी है, इनकी भूख भी तो मैंने ही मिटानी है।
మరి ఈరోజు నిర్మాణంలో భాగంగా మరి మంచి మహిళా నాయకురాలు మరి పెద్ద ఎత్తున బీసీల అభివృద్ధి కోసం పాటుపడతానని ముందుకొచ్చిన మరి కళ్యాణమ్మ గారికి ఈ ఉత్తరాంధ్ర జిల్లాల బాధ్యతని అప్పజెప్పుతూ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మంచి పటిష్ట నిర్మాణాన్ని ఎక్కడ బీసీల కష్టాలు వచ్చినా అక్కడ అండగా నిలబడడానికి ఆమె ప్రత్యేకంగా మరి అధ్యక్ష పదవిని ఇవ్వడం జరిగింది.
इनको क्या पता मैंने करी कितनी मेहनत, सारी बातों से था मैं पूरा सहमत। सारी जिंदगी इन्होंने मुझको रुलाया, इनको भी तो मिला था जो मैंने कमाया। रोते रोते भी इनका धंधा मैंने चलाया, फिर भी इन्होंने सारा धंधा मेरा खाया। ये सारी इनकी माया, इनका ही खाना साया, वीडियो गिरा के पूरे देश का दिल दुखाया। इन्हें लगता है मैं एक फकीर हूँ, अगर ये हाथ है तो मैं इनकी लकीर हूँ। जिन हाथों ने है मुझको दबाया, उन हाथों की तो देख बेटा मैं जंजीर हूँ।
మరి ఇంతకు మునుపు ఉన్న మా అధ్యక్షులు కానీ, మిగతా రాష్ట్ర స్థాయి నాయకులు కానీ, జిల్లా స్థాయి నాయకులు కానీ అందరూ కలిసి మరి ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని బీసీల కోసం పాటుపడవలసిందిగా ఈ సందర్భంగా మరి కోరుతా ఉన్నాం.
इंग्लिश में गाली देने वाले लगते कूल, हिंदी में देने वाले लगते इन्हें फूल। फूल से भरा देख मेरा पूल, तो मैं हो गया आगे प्रिंसिपल पर मैं हूँ पूरा स्कूल। एक कहानी है जो सबको सुनानी है, चलने वालों की तो रूह भी जलानी है।
Thank you.
एक कहानी है जो सबको सुनानी है, इनकी भूख भी तो मैंने ही मिटानी है।
సభల్లో బీసీలకు 50% రిజర్వేషన్స్ కావాలని,
एक कहानी है जो सबको सुनानी है, चलने वालों की तो रूह भी जलानी है।
జనాభా గణనలో కులగణన సరిగా జరగాలని,
एक कहानी है जो सबको सुनानी है, इनकी भूख भी तो मैंने ही मिटानी है।
మహిళా బిల్లులో బీసీ మహిళా కోట తప్పకుండా ఏర్పాటు చేయాలని, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో మా జనాభా నిష్పత్తి ప్రకారం ఆర్థికంగా వెసులుబాటు కోసం బడ్జెట్ కేటాయించాలని, అనేక విధాలుగా ఈరోజు విద్యార్థులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఆ ఇబ్బందులన్నీ తీర్చి కార్పొరేట్ లెవెల్లో స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ నడిపించాలనే ముఖ్య ఉద్దేశంతో అనేక ఉద్యమాలు మా జాతీయ అధ్యక్షులు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ ఎలగల నూకనమ్మ యాదవ్ ఈ రోజున చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం కొన్ని విజయాలు సాధించింది. ఆ విజయాలు ఏంటంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నా, ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా గెలవాలన్నా, ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా బీసీల ఓట్లే క్రియాశీలకం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ 56% మంది బీసీలు ఉన్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా ప్రభుత్వాన్ని కూలగొట్టాలన్నా క్రియాశీలక బాధ్యత తీసుకునేటువంటి బాధ్యత బీసీల మీద ఉంది. కాబట్టి జాతీయ బీసీ సంక్షేమ సంఘం కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా గెలిచింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆశించారు, మీరంతా మద్దతు ఇవ్వండి అమ్మా, మేము గెలిస్తే బీసీలకు మంచి చేస్తామని. కానీ ఈ రోజున మాట మీద నిలబడ్డటువంటి ముఖ్యమంత్రి గారికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 40 మందికి బీసీలకి ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పించారు, అలాగే 8 మందికి మినిస్టర్లుగా అవకాశం కల్పించారు, కొంతమందికి ఎంపీలుగా. అలాగే ఈ రాష్ట్రంలో క్రియాశీలక పాత్ర పోషించే విధంగా, అలాగే కుడి ఎడమ భుజాలుగా బీసీల్ని పక్కన పెట్టుకొని వాళ్ళకి ఇచ్చే స్వేచ్ఛ స్వతంత్రం కానీ అన్ని కూడా బాగున్నాయి. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా బీసీలకి ఇచ్చే వాటాల్లో వెనకంజ వేయొద్దని, స్థానిక సంస్థల్లో కూడా 34% రిజర్వేషన్తో ఎన్నికలకు వెళ్ళాలని, అలాగే బీసీల చిరకాల కోరికైనటువంటి చట్టసభల్లో రిజర్వేషన్ ఖచ్చితంగా చట్టసభల్లో రిజర్వేషన్లు బీసీలకి 34% కల్పించాలని, అలాగే బీసీ మహిళలకు చట్టసభల్లో సబ్కోటా మహిళా రిజర్వేషన్లో సబ్కోటా ఇచ్చే విధంగా తీర్మానం చేయాలని, అలాగే బీసీ రక్షణ చట్టం ఏదైతే ఏర్పాటు చేస్తానని చెప్పారో అది త్వరితగతిన ఏర్పాటు చేయాలని, అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఒక రాజకీయ పార్టీకి ధీటుగా బలమైన నిర్మాణంతో ఇదే విధంగా ముందుకెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీల మొత్తానికి మేము తెలియజేసేది ఏంటంటే, మనకి మంచి జరగడానికి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాం. అలాగే మనకు రావాల్సిన వాటాల కోసం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం. అవసరమైతే పోరాటం కూడా చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.
పెదపాటి కళ్యాణి, మాది కసింకోట. నేను గతంలో టీడీపీ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేశాను. అలాగే ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, అలాగే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఈరోజు నియమించడం జరిగింది నన్ను. దానికి మా రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, మా మహిళా టైగర్ నూకాలమ్మ గారు, అలాగే బాబురావు గారు, మా అధ్యక్షులు సభాధ్యక్షులు బంధం వెంకటరమణ గారు, మా సురేంద్ర గారు, వీళ్ళందరూ కూడా ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాకు ఇంత పెద్ద బాధ్యత, మహిళనైనప్పటికీ కూడా నాకు ఇంత బాధ్యత అప్పగించిన కృష్ణన్న గారి తాలూకా ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో నాకు ఇచ్చిన బాధ్యతను నేను ఇది పదవిగా కాకుండా, అలంకారంగా కాకుండా, ఒక బాధ్యతగా, నిజంగా ఒక పరువుగా తీసుకొని, ఒక బాధ్యతగా తీసుకొని నా వంతు కృషి, నేను బలుగు బలహీన వర్గాలకి నేనేమి చేయగలను అనే దాని మీద మా టీం అందరితోనూ ఆలోచించుకొని ప్రతి క్షణం కూడా ఈ బీసీ సంక్షేమ సంఘానికి బలుగు బలహీన వర్గాలకి నేను ఏ విధమైన ఉపకారం చేయగలను, నేను ఏ విధమైన సేవ చేయగలను, ఆ విధంగా నేను ముందుకు నడుస్తాను అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకింత అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డైరెక్ట్ మ్యాటర్ చెప్పాను, పర్లేదు. నువ్వు
లక్ష్మి అలారా. సురేంద్ర.
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అనకాపల్లి పట్టణంలో పెద్దపాటి కళ్యాణి గారిని మరి వీళ్ళ బీసీ సంఘం ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా మరి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుల వారు అండ్ రాష్ట్ర మహిళా కోఆర్డినేటర్ గారు. మరి ముఖ్యంగా బీసీల అభివృద్ధి కోసం, బీసీ సంక్షేమాని కోసం మంచి కమిటీలు వేసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీల రిజర్వేషన్లు తగ్గించడం వల్ల బీసీలందరూ కూడా రాజ్యాధికారంగా చాలామంది దూరం అయ్యారు. మరి అలాగే గత ప్రభుత్వంలో బీసీ రాజకీయ నాయకుల్ని, బీసీ మంత్రులను కూడా మరి కార్యాలయం బయట నుంచోబెట్టి అవమానించిన సందర్భాలు కూడా చూసాం. మరి ముఖ్యంగా బీసీలను ఎన్నికల ముందు అది చేస్తే ఇది చేస్తామని చెప్పిన ప్రభుత్వం గత ప్రభుత్వంలో బీసీలను అన్ని రకాలుగా దౌర్జన్యాలు, బీసీల మీద దాడులు జరిగిన సందర్భాలు మరి అనేక విషయాలు మనం చూసాం. దానికి మొన్న కూటమి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలతో పాటు మరి చైతన్యవంతులైన అందరూ కూడా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా బీసీ నాయకులు, బీసీ సంక్షేమ సంఘాలు కూడా ప్రత్యేకమైన క్యాంపెయినింగ్ చేశారు. ఒక స్పోక్స్ పర్సన్స్ గా అన్ని జిల్లాలు తిరుగుతూ మరి కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మన బీసీ నాయకులందరూ ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లోనే మరి ఇచ్చిన మాట ప్రకారంగా రిజర్వేషన్లు మరి పెంచడం జరిగింది. తద్వారా రాజకీయంగా అనేక మందికి అవకాశాలు దొరుకుతున్నాయి. మరి ముఖ్యంగా ఇప్పుడు బీసీ కులస్తులందరూ కూడా ఆర్థికంగా బాగుండాలని, వాళ్ళకి కులవృత్తిదారులకు చేయూత పథకాలు అందాలని, సబ్సిడీతో కూడుకున్న రుణాలు ఇవ్వాలని చెప్పేసి మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఆన్లైన్ ద్వారా మరి అన్ని కూడా పెట్టడం జరిగింది. బీసీ కులస్తులందరూ కూడా అది ఏ విధంగా ఆన్లైన్ చేయాలని చెప్పి ఇప్పుడు ఈ బీసీ సంక్షేమం కూడా ముందుకొచ్చి మరి ఆ ప్రయత్నాలు కూడా రేపు 22వ తారీఖు సమయం ఉంది కాబట్టి బీసీలు కొంత అవగాహన తక్కువ ఉంది. అది ఏ విధంగా ఆన్లైన్ చేయాలనేది కూడా చాలా మంది తెలియని పక్షంలో ఈ సమావేశంలో కూడా బీసీ నాయకులందరూ కూడా మరి అది అవగాహన తీసుకొచ్చి ప్రజల్లో తీసుకెళ్లి ఆ ప్రభుత్వం ఇచ్చిన లబ్ధి పథకాలన్నీ కూడా పేదవాళ్ళకి అందేలాగా, బీసీ కులస్తులకు అందేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఇక్కడ నూతనంగా ఎన్నికైన పెదపాటి కళ్యాణి గారు మరి అందరి ముందు చెప్పడం జరిగింది. ముఖ్యంగా సంతోషం, ఏదైనా చెడు చేస్తే చెడు చెప్పాలి, మంచి అయితే మంచి చెప్పాలి. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మరి బీసీలకు అన్ని విధాలుగా సహాయ శాఖలు అందిస్తుంది. భవిష్యత్తులో కూడా ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాల్లో మహిళలకు సంబంధించిన, బీసీలకు సంబంధించిన పథకాలు అయితే ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి దీపం పథకం కింద కానీ, పెన్షన్లు కానీ, సంక్షేమ పథకాలు అందుతున్నాయి. త్వరలోనే మరి ఇంకా మహిళలకు సంబంధించిన అనేక పథకాలు మరి కూటమి ప్రభుత్వం సహకరిస్తుంది. ఏదైనా ఒకవేళ ఇంకా బీసీలకు రావాల్సింది ఒకవేళ రాకపోతే మా ప్రభుత్వంలో ఉన్న, కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం మనుషులందరూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మా బీసీ మంత్రివర్యులు సవితా మేడం గారి దగ్గరకు, ముఖ్యమంత్రి గారు కూడా తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మేము అందరూ కృషి చేస్తాం తెలియజేస్తాం.
చూడండి మేడం.
కంగ్రాచులేషన్స్
అలాగే అందరూ ఒకసారి ఆల్ ఆఫ్ you.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అనకాపల్లి జిల్లా అధ్యక్షులుగా ఈ రాష్ట్ర అధ్యక్షుల వారు యాదవ్ గారు, అలాగే ఉద్యమాలే శ్రీనివాసరావు బ్రదర్ని తీసుకోవడం.
ఒకసారి అలా చూడండి.